Kudavelli Ramalingeswara Swamy ఎంతో మహిమగల దేవుడని, ఈ ఆలయానికి దక్షిణ కాశీగా కూడా పేరు ఉందని ఎంపీపీ కొత్త పుష్పలత కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు జీలిపల్లి రవి అన్నారు. ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా త్వరగా నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసమని చెప్పారు. ఆలయం వద్ద భక్తులకు ఇబ్బందులు లేకుండా అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకోవడం సంతోషంగా ఉందన్నారు.
సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి శివారులోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం వద్ద కూడవెల్లి జాతర ఘనంగా ప్రారంభమైంది. మాఘం అమావాస్య సందర్భంగా ఉదయం నాలుగు గంటల నుండి పవిత్ర కోనేరులో భక్తులు పుణ్య స్నానాలు ఆచరించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తుల రద్దీతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. ఆలయం వద్ద భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు. కోనేరులో నీటి ప్రవాహం ఉన్నందున భక్తులకు ప్రాణాపాయం జరగకుండా గజఈతగాళ్లను ఏర్పాటు చేశారు. భక్తుల సౌకర్యార్థం సిద్దిపేట, మెదక్, కామారెడ్డి జిల్లాల నుండి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు ఆర్టీసీ అధికారులు. ఈ సందర్భంగా ఎంపీపీ కొత్త పుష్పలత కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు జీడిపల్లి రవి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని వారు సూచించారు.
దక్షిణ కాశీగా పేరొంది పేరొందినటువంటి మన కూడవెల్లి రామలింగేశ్వర స్వామి జాతర ఈ ప్రతి మాఘమావాస్య నాడు ఈ మూడు రోజుల పాటు ఇక్కడ మాఘమావాస్య జాతర అనేది జరుగుతుంది. ఇక్కడ కోరికల కోరికలు తీర్చే స్వామి మన రామలింగేశ్వర స్వామి. ఇక్కడ మూడు రోజుల పాటు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను. మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి దర్శనం దర్శన దర్శనం చేసుకున్నాము. మన దుబ్బాక మండల ప్రజలందరూ కూడా అందరూ కూడా సుఖశాంతులతో పాడి పంటలతో అందరూ అందరూ కూడా బాగుండాలని మా స్వామివారిని కోరుకోవడం జరుగుతుంది.
సందర్భంగా కూడవెల్లి రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. అతి పెద్ద సంఖ్యలో మాఘమాస అంటేనే పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి దేవుణ్ణి రామలింగేశ్వర దర్శించుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరు ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని ఆ స్వామివారిని కోరుకుంటూ ఉన్నాం. ఈ ఐదు రోజుల పాటు రామలింగేశ్వర స్వామిని దర్శించిన భక్తులందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఇక్కడ దుబ్బాక నియోజకవర్గ ప్రజలందరినీ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ రామలింగేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది.
ఫ్యామిలీలు చాలా మాఘమాస జాతర అంటే కూడెల్లి వాగు వాగు ప్లస్ ఇక్కడ జాతర బాగా నాలుగు ఐదు రోజులు బాగా నడుస్తాయి. ఈ శివునిది బాగుంటుందని చెప్పి చాలా మంది వస్తారు ఈ మాఘమాస జాతరకు. మేము కూడా వచ్చాము, చాలా బాగుంది. అన్ని సౌకర్యాలు కూడా బాగా ఉన్నాయి.